ఆహా, ఎంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలోన కలసిపోయే. ఇచ్చోటనే పేరెన్ని కల్గన్న చిత్రలేఖకుని కుంచెయు నశించే. ఇచ్చోటనే. <laughs> నేను ఒక రచయితని. దెయ్యాల మీద రీసెర్చ్ చేసి దెయ్యంతో మాట్లాడతా అనే సినిమా తీయబోతున్నానండి. <laughs> ఇక్కడున్న ఆత్మలందరితో మాట్లాడి ఒక కథ రాయడానికి వచ్చా. మైండ్ పనిచేయటంలా. ఇది పెడితే.
ఏ మిస్టర్, ఇక్కడ సిగరెట్ కాల్చకూడదు. పొగ తాగుట ఆరోగ్యానికి హానికరం.
నా సిగరెట్టు నా ఇష్టం, నేను కాల్చుకుంటే నీకెందుకు?
సిగరెట్ వాసన నాకు పడదు. నాకే కాదు, ఇక్కడున్న వాళ్ళందరికీ సిగరెట్ వాసన పడదు.
<laughs> అబ్బో, ఈడ 100 మంది ఉన్నట్టు ఉండేది నువ్వు అక్కడవే. వాసన పడకపోతే పక్కకెళ్ళు.
పబ్లిక్ ప్లేస్లో సిగరెట్ తాగడం నేరం. మాట వినకపోతే కేసు పెట్టి బొక్కలో దోయిస్తా.
ఇంతకీ తమరెవరో?
పోలీస్.
ఏందా, పోలీసువా? పోలీసు అయితే స్టేషన్లో ఉండాలి, లేదా పబ్లిక్లో ఉండాలి. శ్మశానంలో ఏం పనే నీకా? ఇక నన్ను డిస్టర్బ్ చేయబాక, కథ రాసుకోవాలి.
ఏం కథ రాస్తున్నావు?
దెయ్యంతో మాట్లాడా అనే కథ రాస్తున్నా.
దెయ్యాలంటే భయం లేదా నీకు?
భయమా నాకా? భూత ప్రేత పిశాచాలు, శాకిని, డాకిని, కుంకిని, కంకిని, పెంకిని, ఇట్టటి దెయ్యాలన్నిటితో మాట్లాడతా. దెయ్యాలు నన్ను చూసి ఇచ్చి పోసుకుంటాయి.
నేనెవరినో తెలుసా? కాదు.
మరైతే ఎవరు? ఎందుకు నా ఎదురుగా కూర్చున్నావు? చెప్పు, టెల్ మీ, చెప్పు.
లోపల గాలి రాకపోతే పైకొచ్చి కూర్చున్నా.
ఏందా? మళ్ళీ చెప్పు.
సమాధి లోపల కరెంటు పోయింది, గాలి ఆడకపోతే పైకొచ్చి కూర్చున్నా.
DJ Sunil K.